అలుగుతున్నారు, రోడ్డెక్కుతున్నారు, మీరొద్దు మీ పార్టీ వద్దంటూ కొందరు కండువాలు విసిరి కొడుతున్నారు. టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థుల ప్రకటన పశ్చిమ గోదావరిలో చిచ్చురేపింది. ప్రకటించిన 6 సీట్లు టీడీపీవే కావడంతో జనసేన రగిలిపోతుంది. ఉండి, తణుకు, ఏలూరు, నిడదవోలులో టికెట్ వార్ నడుస్తోంది. తాడేపల్లిగూడెం సభతో శంఖారావం పూరించబోతున్న రెండు పార్టీలు అసంతృప్త నేతలకు ఎలా సర్ది చెప్పబోతున్నాయి? అసమ్మతి శృతిమించి రాగాన పడకుండా ఎలా బుజ్జగించబోతున్నాయి?
అలకలు, అరుపులు, కడుపులో కత్తులు, పశ్చిమలో పరేషాన్. ఓ పక్క టీడీపీలో అవకాశం రాని నేతల అలకలు, మరోవైపు తమకిస్తారనుకున్న సీట్లు టీడీపీ తీసుకోవడంతో జనసేనలో కోపతాపాలు. ఉమ్మడి అభ్యర్థుల ప్రకటన తర్వాత పశ్చిమగోదావరి జిల్లాలో రెండు పార్టీల్లోనూ కోరస్లో వినిపిస్తున్నాయి అసమ్మతి స్వరాలు. ఉండి నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకి టికెట్ కేటాయించడంతో మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివ తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. పార్టీ కోసం కష్టపడి గతెన్నికల్లో సీటు త్యాగం చేసిన తనను కాదని సిట్టింగ్ ఎమ్మెల్యేకి టికెట్ ఎలా ఇస్తారని ప్రశ్నిస్తున్నారు. కార్యకర్తలతో చర్చించి కీలక నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు కలవపూడి. సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు వచ్చి కలిసినా ససేమీరా అంటున్నారట శివరామరాజు. ఎట్టి పరిస్థితుల్లో సహకరించేది లేదని సిట్టింగ్ ఎమ్మెల్యేకి మొహానే చెప్పేశారు. దీంతో నియోజకవర్గంలో పరిస్థితి టీడీపీ అధినాయకత్వాన్ని టెన్షన్ పెట్టేస్తోంది. తణుకులో టీడీపీ అభ్యర్థిని ప్రకటించగానే నిరసనకు దిగింది మిత్రపక్షం. తణుకు సీటుని జనసేనకివ్వాలంటూ పార్టీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. జనసేన ఇన్ఛార్జ్ విడివాడ రామచంద్రరావు 2019లో కూడా తణుకు టికెట్ ఆశించారు. అయితే ఆ సమయంలో విడివాడను పక్కన పెట్టి పసుపులేటి వెంకట్రామారావుకి టికెట్ ఇచ్చారు. 2019లో ఓటమి తర్వాత రామారావు పార్టీకి దూరమవ్వడంతో విడివాడ నియోజకవర్గ బాధ్యతలను భుజానికేసుకున్నారు. ఈ మధ్య తణుకులో జరిగిన వారాహి విజయయాత్రలో విడివాడకు క్షమాపణ చెప్పిన పవన్ కళ్యాణ్ ఈసారి ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. కానీ తణుకు నియోజకవర్గాన్ని టీడీపీకివ్వడంతో మరోసారి భంగపడ్డారు Vidivada. Party PAC chairman Nadendla బస చేస్తోన్న గెస్ట్ హౌస్ బయటే ఆందోళనకు దిగింది విడివాడ వర్గం. జనసేన పశ్చిమగోదావరి జిల్లా అధ్యక్షుడు కొటికలపూడి గోవిందరావు, తాడేపల్లిగూడెం ఇన్ఛార్జ్ బొలిశెట్టి శ్రీనివాస్ ఎంత బుజ్జగించినా విడివాడ వినడం లేదు. ఏలూరులో కూడా సేమ్ సిచ్యువేషన్ ఉంది. ఇక్కడ టీడీపీ నుంచి బడేటి చంటి, జనసేన నుంచి రెడ్డి అప్పలనాయుడు టికెట్ ఆశించారు. పొత్తులో ఏలూరు సీటు కూడా టీడీపీ తీసుకోవడంతో జనసేన వర్గీయులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో కూడా జనసేన అభ్యర్థిగా పోటీ చేశారు రెడ్డి అప్పలనాయుడు. 5 ఏళ్లుగా ఏలూరులో జనసేన కార్యక్రమాలతో ప్రజల్లోనే ఉన్నారు. ఆయనకే టికెట్ అనుకున్నా చివరికి సామాజిక సమీకరణాల్లో ఆ సీటు టీడీపీనే తీసుకుంది. బడేటి రాధ కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకుడైతే రెడ్డి అప్పలనాయుడు తూర్పు కాపు. అయితే కాపు వర్సెస్ తూర్పు కాపు నేపథ్యంలో టీడీపీ జనసేన అధిష్టానాలు చివరికి కాపు నేతకే జైకొట్టాయి.
దాంతో తీవ్ర అసహనానికి గురైన అప్పలనాయుడు కార్యకర్తలతో చర్చలు జరిపారు. టీడీపీ అభ్యర్థికి సహకరించేది లేదని జనసేన కేడర్ చెప్తుంటే తప్పకుండా తాను పోటీలో ఉంటానంటున్నారు రెడ్డి అప్పలనాయుడు. నిడదవోల్లో కూడా మిత్రపక్షాల మధ్య టికెట్ ఫైట్ స్టార్ట్ అయింది. రాజమండ్రి రూరల్ స్థానంలో ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరికి లైన్ క్లియర్ చేసేందుకు జనసేన నేత కందుల దుర్గేష్ ని నిడదవోలు నుంచి బరిలో దింపుతున్నట్లు సంకేతాలందాయి. ఇప్పటికే నిడదవోలు టీడీపీలో వర్గపోరు తారాస్థాయికి చేరింది. మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు, సీనియర్ నేత కుందుల సత్యనారాయణ టీడీపీ టికెట్ రేసులో ఉన్నారు. అయితే పొత్తులో నిడదవోలు సీటుని జనసేన కేటాయిస్తున్నారని, కందుల దుర్గేష్ ఉమ్మడి అభ్యర్థిగా ఉంటారని చెప్పడంతో టీడీపీలోని రెండు వర్గాలు ఉలిక్కిపడ్డాయి. టికెట్ తమకివ్వాల్సిందేనని శేషారావు వర్గం పట్టుపడుతోంటే కుందుల వర్గం మాత్రం మాజీ ఎమ్మెల్యే శేషారావుకు తప్ప టికెట్ ఎవరికిచ్చినా సహకరిస్తామంటోంది. తాడేపల్లిగూడెంలో టీడీపీ జనసేన ఉమ్మడి బహిరంగ సభ ఉండడంతో ఎవరూ నిరసనలకు దిగకుండా అసమ్మతి నేతలను బుజ్జగించే పనిలో ఉన్నాయి రెండు పార్టీల అధిష్టానాలు. రెండు పార్టీల సమన్వయంపై బహిరంగ సభలో మరోసారి స్పష్టత ఇవ్వబోతున్నారు అగ్రనేతలు.